ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe, like and share my channel. ₹500 gas cylinder శుభవార్త. ₹500 గ్యాస్ సిలిండర్ అప్పటి నుంచి అమలు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే హామీల అమలుకు శ్రీకారం చుట్టింది. ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన 6 వాగ్దానాలలో రెండింటిని అమలు చేశారన్నారు. మహాలక్ష్మి యోజనలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ యోజనలో భాగంగా ఆరోగ్యశ్రీ పరిమితి 10 లక్షల రూపాయలు పెంచారు. వీటితో పాటు ఇతర హామీల అమలుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇదిలా ఉంటే మహాలక్ష్మి యోజనలో మరో ఉప ప్రణాళిక మహిళలకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు అందజేస్తోంది. కాంగ్రెస్ పార్టీ పుట్టిన రోజైన డిసెంబర్ 28న సిలిండర్ ప్రాజెక్టును ప్రారంభించాలని భావిస్తున్నట్లు సమాచారం. ఈ ప్రాజెక్టు అమలుకు 4,450 కోట్ల రూపాయలు భారం పడుతుందని అధికారులు అంచనా వేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ఈ 6 హామీలను అమలు చేస్తుందన్నారు. ఈ క్రమంలో వాటి అమలుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి.